రంగారెడ్డి కాంగ్రెస్ లో అత్యంత సీనియర్ నాయకుల్లో ఒకరైన టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఏనుగు జంగారెడ్డి రాష్ట్ర కమిటీలో బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటికే ఆయన పీసీసీ ప్రచార కమిటీ సభ్యుడిగా కూడా కొనసాగుతున్నారు. అంకిత భావం మరియు నిబద్ధతతో ఆయన పార్టీ కోసం ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా పనిచేస్తూ వస్తున్నారు. గత ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ మిస్ అయినప్పటికీ కాంగ్రెస్ అధిష్టాన వర్గం నిర్ణయించిన అభ్యర్థి కోసం ఆయన పనిచేశారు.
రంగారెడ్డి జిల్లా పరిషత్ కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ గా మరియు కందుకూరు జెడ్పీటీసీగా తన స్వగ్రామంలో సర్పంచ్ గా ప్రజాప్రతినిధిగా పనిచేసిన సుదీర్ఘ రికార్డు ఆయనకు ఉంది. రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ కు సంబంధించి ఎంతో ఖర్చు అయినప్పటికీ పార్టీ ప్రయోజనాల కోసం ఆయన ఖర్చుకు కూడా వెరవకుండా బరిలో నిలవడం జరిగింది. ఆయన పార్టీ కోసం నిజాయితీతో పనిచేస్తున్న నేపథ్యంలో ఒక దశలో మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ టికెట్ ఇవ్వాలని హైకమాండ్ సంకల్పించింది. ఇక చివరి దశలో అనూహ్య పరిణామాల వల్ల ఏనుగు జంగారెడ్డి ఎమ్మెల్యే కాలేకపోయారు. ఈసారైనా రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పదవికి రేసులో కూడా ఉన్న ఏనుగు జంగారెడ్డికి మరోవైపు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని పార్టీ నేతలు, శ్రేణులు మరియు అభిమానులు కాంగ్రెస్ అధిష్టానం వర్గాన్ని కోరుతున్నారు.